హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు lining blouse cutting చూద్దామండి. సైజ్ వచ్చి 38 సైజ్ అండి. 38 సైజు blouse cutting అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఆంటీ అయితే నాకు కొలతకి ఎలాంటి బ్లౌజ్ లేదండి. ఆమెకి బ్లౌజులు అనేవి కుదరలేవంట. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టమని అడిగింది ఫ్రెండ్స్. అందుకని ఇలా నాకు అర్థమయ్యే భాషలో అయితే నేను రాసుకున్నానండి. నేనైతే ఎవరైనా కొలతలు ఇస్తే ఇలానే రాసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ కొలతల ప్రకారం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకుందాం. మనకి పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 4 మడతలు క్లాత్ అనేది మలుచుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడుగు వచ్చి 9 ఇంచులు. ఈ 9 ఇంచులకు మార్క్ చేసుకుందాం. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుందాము. ఇదే 9 ఇంచులు ఈ చివరి కూడా మార్క్ చేసుకుందాం. ఇటువైపు కూడా కొంచెం ఇట్లా మార్క్ అనేది చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది 9 ఇంచులు హ్యాండ్ పొడుగు కదండి, 3 ఇంచులు చంక డౌన్ తీసుకుందాము. ఇప్పుడు నీట్ గా ఈ మార్క్ అనేది ఇలా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ చంక దగ్గర అతుకులు అనేవి పడతాయి అండి. అవి కుట్టుకునేటప్పుడు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్ అనేది కట్ చేసుకోండి. ఈ చంక అతుకుల కోసం ఇక్కడ క్లాత్ని ఇలా స్ట్రైట్ గా తీసేసుకోండి. ఇవనేది ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడుగు మీద ఒక టక్స్ ఇచ్చుకుందాము. హ్యాండ్ క్రాస్ తీసుకోవడం కోసం ఈ టక్కు కాడ నుంచి ఈ హ్యాండ్ పొడుగు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ ఇచ్చుకుందాము. మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చంక లూజ్ వచ్చి 10 ఇంచులండి. ఈ హ్యాండ్ పొడుగు దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఒకసారి ఇలా కొలుచుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ 10 ఇంచులు అనేది ఇంకా బయటకు వచ్చేసి. ఇప్పుడు ఈ హ్యాండ్ పొడుగు టక్స్ ఇచ్చాం కదండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ వేసే అతుకు మీదే కుట్లు అనేవి పడతాయండి. అందుకని పెద్ద హ్యాండ్ కదా, ఈ చివరి వరకు క్రాస్ అనేది తీసాను. నీట్గా ఇలా కట్ చేసుకున్నాము.
హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుందాం ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడుగు వచ్చి 15.5 ఇంచులండి. అంటే ఖర్చుతో కుట్లకి కలిపి కూడా 15.5 ఇంచులు ఫ్రెండ్స్. కుట్టేసరికి 15 ఇంచులు వచ్చిద్దండి బ్లౌజు. ఈ 38 సైజ్ బ్లౌజ్ కదండి. ఈ 38 సైజుని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే 9.5 ఇంచులు ఫ్రెండ్స్. ఈ 9.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. అలాగే ఖర్చుల కోసం నడుము దగ్గర వేసే డాట్ల కోసం ఎక్స్ట్రా 3 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇది 15 ఇంచులు, 15.5 ఇంచులు ఉంది కదండి పొడుగు. ఈ చంక దగ్గర పొడుగు వచ్చేసి 9 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ మార్క్ చేసుకున్నాము. నెక్ వచ్చి 2.5 ఇంచులు అండి. షోల్డర్ వచ్చి 3 ఇంచులు. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం. ఇలా డబ్బా షేప్ లో మార్క్ చేసుకొని మనకి 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ చంక దగ్గర రౌండ్ కోసం 1.5 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. ఈ చేసుకున్న మార్కు మీదుగా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలండి. అలాగే వెనక నెక్ అండి. ఈ నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. 5 ఇంచులు అంటే కుట్లకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 5.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని ఇక్కడ 3 ఇంచులకి అయితే ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు అండి. కొంచెం డీప్ నెక్ కదండి, ఇక్కడైతే 3 ఇంచులకు మార్క్ చేసుకున్నాము. ఇది కూడా నీట్గా డబ్బా షేప్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ డబ్బా షేప్ లో నుంచి రౌండ్ అనేది తీసుకోవాలండి. ఈ రౌండ్ తీసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇట్లా లోపలికి మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను చూపించిన విధంగా నీట్గా రౌండ్ అనేది తీసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ లేదు కదండి, మెజర్మెంట్స్ ప్రకారం మార్కింగ్ అనేది చేసాను కదా, ఇంకా డైరెక్ట్ అయితే కటింగ్ అనేది చేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో నెక్ రౌండ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్ గా అయితే వేసుకోవాల్సి ఉండిద్దండి. ఇలా క్రాస్ వేసుకున్నప్పుడు ఈ కార్నర్స్ రెండు ఈ ఓపెన్ వైపు ఉండాలండి. ఇలా చూసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చి ఇక్కడ ఎంత మలుచుకోవాలంటే పెద్ద సైజు బ్లౌజ్ కి 2.5 ఇంచులు మలుచుకోవాలండి. వెనక భాగం బేస్ చేసుకొని ముందు భాగం అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద సైజు బ్లౌజ్ కదండి, ఇక్కడైతే 2.5 ఇంచులు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చిన్న బ్లౌజ్ కైనా మీడియం సైజ్ బ్లౌజ్ కైనా ఇక్కడ 2.25 ఇంచులు మలుచుకుంటే సరిపోయిద్దండి. పెద్ద సైజు బ్లౌజ్ కి అయితే ఖచ్చితంగా 2.5 ఇంచులు అనేది మలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మలుచుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి నీట్ గా ఇక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. వైపు స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోండి. స్ట్రైట్ గా లైన్ వేసుకొని ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ నెక్ 6 ఇంచులు తీసుకుందాం ఫ్రెండ్స్. ఏమొక 6 ఇంచులు అయితే సరిపోతుంది. 6 ఇంచులు తీసుకొని ఇందాక వెనక భాగానికి ఎలాగైతే నెక్ 3 ఇంచులు తీసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అవే ప్రకారంగా 3 ఇంచులు అయితే తీసుకొని ఒక డబ్బా షేప్ అయితే గీసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఒక డబ్బా షేప్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ పార్ట్ అనేది తీసి పక్కకు పెట్టేద్దాము. పెట్టేసి ముందు చంక వైపు నీట్ గా ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఒక లైన్ వేద్దాం. ఈ 7 నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి లోతు అనేది తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు ఈ డబ్బా షేప్ లో చక్కగా ఒక రౌండ్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మిడిల్ డాట్ కి షేప్ బెల్ట్ ఖర్చు కోసం 1.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ ఉంటేనేమో ఎక్కడి నుంచి ఉక్సులు పట్టి అనేది పెట్టి మార్కింగ్ అనేది చేసుకుంటాము. ఇప్పుడు మన దగ్గర ఎలాంటి కొలత బ్లౌజ్ లేదు కదండి, మరి ఇక్కడ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 2 ఇంచులు తీసుకోండి పైకి. 2 ఇంచులు తీసుకొని చక్కగా ఇలా క్రాస్ తిప్పేసుకోండి. ఎందుకంటే పెద్ద బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులు అండి. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే 2.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు తీసుకుని సరిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ముందు భాగం అనేది చేసుకుందాం. నేను చెప్పే కొలతలతో పర్ఫెక్ట్ గా మీరు కూడా బ్లౌజ్ కట్ చేసుకున్నట్లయితే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ గా కుదిరిద్దండి. బ్లౌజులు ఖరాబ్ అవడం అసలు జరగదు ఫ్రెండ్స్. కాకపోతే మీరు శ్రద్ధగా చూసి విని కట్ చేసినట్లయితే మీకు కూడా కటింగ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందు భాగాలు అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నడుం బెల్ట్ తీసుకుందాము. ఈ నడుం బెల్ట్ వచ్చి 1.25 ఇంచులు వెడల్పుతోటి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందామండి. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలంటే నడుము సైజ్ ఇందాక 38 సైజ్ బ్లౌజ్ కదండి, నాలుగో భాగం వచ్చేసి 9.5 ఇంచులు వచ్చింది కదా, ఈ 9.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఈ 9.5 ఇంచుల నుంచి 2.5 ఇంచులు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇటు షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి 3 ఇంచులు మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. కుట్ల ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అండి, మొత్తం 3.5 ఇంచులు. ఇక్కడ హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇటు మార్క్ చేసుకోవాలండి. అంటే ఇటువైపు వచ్చేసి 3 ఇంచులు. ఇది క్రాస్ గా లైన్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే కొలతలన్నీ 38 నడుము సైజు 38, ఆర్మ్ లూజు 40, ఈ సైజు కొలతలు అయితే చెప్తున్నానండి. నీట్ గా పెన్ను బుక్ పెట్టుకొని నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎప్పటికైనా మీకు యూస్ఫుల్ అవుతాయండి. ఓకే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ అయితే ఒకటే వెళ్ళిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద అయితే ఈ లైనింగ్ క్లాత్ వేసి కటింగ్ అనేది చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్స్ తిప్పుతున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు భాగాలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందు భాగాలు కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ అయితే ఎలా క్రాస్ గా వేసుకున్నామో ఆ మెయిన్ క్లాత్ మీద కూడా అలాగే క్రాస్ ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మర్చిపోవద్దండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాకు షేప్ పట్టీలు అయితే ఇక్కడ వెళ్తున్నాయండి. ఇక్కడ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ లో కూడా ఒక్కొక్కటే వెళ్ళింది. వేరే క్లాత్ చూసుకొని వీటి లోపలైతే షేప్ బెల్ట్ లోపలైతే వేయాలండి. ఇలా కటింగ్ అంతా పూర్తయిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్లు కూడా ఇందులోనే పెట్టేసుకొని ఇలా మలిచి పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీరు నెక్ తిప్పేసుకునేది ఉంటే మిషన్ మీద జాయిన్ చేసుకోవాలండి. లేదా పైపింగ్ అన్నా హెమ్మింగ్ అన్నా పెట్టే పని అయితే సింపుల్ గా గమ్ముతో అయితే జాయింట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది 38 సైజు బాడీ మెజర్మెంట్స్ కొలతలండి. ఎలాంటి కొలత బ్లౌజ్ అయితే లేదు. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తానండి. డాట్స్ ఏ సైజు వేసుకోవాలి, బ్లౌజ్ అనేది ఎలా కుట్టుకోవాలనేది ఇంకో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఆ కుట్టేటప్పుడు కూడా మన దగ్గర ఎలాంటి కొలత బ్లౌజ్ అయితే లేదు. ఈ కొలతలు రాసుకున్నాను కదా, ఆ కొలతల ప్రకారమే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి చూపిస్తానండి. అలాగే కస్టమర్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.